అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భీమవరంలో ఉన్న భీమవరం వృద్ధుల ఆశ్రమంలోని వృద్ధులందరికీ కూడా ఈరోజు కీర్తిశేషులు గుడిమెట్ల వరలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు, కోడలు ఈరోజు వృద్ధులకు ఫ్రూట్స్, అలాగే బ్రెడ్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అందజేయడం జరిగిందండి. రామకృష్ణారెడ్డి దంపతులకు నిండు నూరేళ్లు ఆనంద ఆరోగ్యాలతో ఉండాలని, మరెన్నో సేవా కార్యక్రమం చేస్తూ మరెంతో మందికి స్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నామండి. అలాగే ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరూ కూడా నిండు నూరేళ్లు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, ఆనంద ఆరోగ్య ఆయుష్లతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ప్రేమతో మీ స్టైల్ కింగ్ రాజా. జై హింద్.